Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఈ ప్రపంచం వచ్చే కంటే నాశనం చేసిండు. ఏడు కొట్టు పెట్టి మొత్తం పెట్టి చేసిండు. ఆరు ఎకరాలు అమ్ముకొచ్చిన, ఊళ్ళో ఊళ్ళో అమ్ముకొచ్చిన, తిండి లేదు, తిప్పలు పోరగాళ్ళ నేను.
దానికి నేను చెప్తా కదా, తీసుకోవాలి మోసం. ఇప్పుడు ఆయన తీసుకురాకపోతే తప్ప మాకు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
మేము ఊర్లో రెండు ఎకరాలు ఉండంగా రెండు ఎకరాలే ఉంది. ఆ రెండు ఎకరాలు అమ్ముకొని వచ్చి ఒక్క కొడుకు కోసము ఇది కొన్నాము. ఆయన వండుకొని అమ్మిన ఆయన వస్తలేడు. నా కొడుకే ఒక్కడే కష్టపడి కొనుక్కున్నాం, రేకులు వేసుకున్నాం, ఇంకా లోను తీసుకున్నాం, ఇంకా కట్టుకోనే లేదు. మేము ఇంట్లోకి వచ్చి కిరాయి ఇంట్లోనే ఉన్నాం. ఇది కట్టుకోక ముందుకే కూల కొడుతుండ్రు. ఆయనకి ఎందుకు న్యాయం అవుతుందో ఏమో. మేము ఆ దేవుడి కన్నా న్యాయం లేదు. ఎన్ని చేసుకుంటాం నా కొడుకు ఇష్టపడి రేకులు ఇల్లు అయినా నిమ్మలంగా ఉంటాం అనుకొని మేము ఇంత కష్టపడితే ఇదివరకు ఒకసారి వచ్చిండ్రు, కొంచెం అంతనే కూలగొట్టిపోయింది, ఇది మీది లేదు అని అన్నారు. అందుకే మేము నిమ్మలంగా ఉన్నాం. లేకపోతే అయినా ఇది కోట్లనే ఉన్నదంట. ఆ భగవంతుడు కోట్లనే వేసిండు. అది తిరుగుతా ఉండు నా కొడుకు కష్టపడి.
తిండి తినక నిన్న రెండు గంటల దాకా తిరిగేసి వచ్చిండు. రాత్రి వచ్చి తెల్లరగట్ల వచ్చి చెప్తానే ఉన్నారు, మేము ఊరికొస్తూనే ఉన్నాం. వీడికి పండుకున్న వాళ్ళం పండుకున్నట్టు లేచి వచ్చినాం. ఆ దేవుడికి అసలు రేవంత్ రెడ్డికి ఎందుకు న్యాయం లేదు?
అమ్మా, అమ్మినోడు లేడా? అమ్మినోడు చచ్చిపోయినా?
అమ్మినోడు చచ్చిపోలే, అమ్మినోడు.
అమ్మినోడు దగ్గర ఇంటి ముందర కూర్చోవాలి.
నేను పెద్ద పెద్దల దగ్గరికి పోయినమ్మా, వాడు ఏం చేస్తలేరు, వాడు ఇంటలేడు అని అంటుండు. అమ్మినోడు ఉన్నాడు, వస్తూనే లేడు అమ్మినోడు కూడా మా దగ్గరికి. లక్షలు పెట్టి కొనుక్కొచ్చినాం, రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు అమ్ముకున్నాం.
కట్టారు కట్టారు.
నా కొడుకు పిల్లలు, నా కొడుకు, నా కోడలు, మేము ఒక్క పూట తింటే ఒక్క పూట తింటలేము. ఇది దీన్ని చేయబట్టుకే, దీని లోన్ కట్టబట్టుకే నా కొడుకు తిరగరా అని బాధలు తిరుగుతుండు కోర్టు కోసం, కోట్ల తలగబడ్డది అనేసి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఇది మేము రీసెంట్ కొనుక్కున్నాం, వన్ ఇయర్ అవుతుంది కొనుక్కొని. వాళ్ళు ఇప్పుడు సడన్ గా వచ్చారు, పొద్దున ఐదు గంటలకి వచ్చారు. కాల్ చేయండి కాల్ చేయండి, ఇదంతా వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో మాకు ఏం నోటీసులు ఇవ్వలేదు. కనీసం పొద్దున్న పొద్దున వచ్చేసి కొలగొట్టడే స్టార్ట్ చేశారు. ఫస్ట్ వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో సీలింగ్ ల్యాండ్ ఉంది, వన్ సర్వే ఎక్కడ ఉందో తెలియదు మనకి, వన్ సర్వేలో ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు. మరి రెండు వందల గజాలే వస్తా అంటే వన్ సర్వేలో ఉన్న అన్ని కొలగొడుతున్నాం మేము. వన్ సర్వేలో ఉన్న మొత్తం అన్ని ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో వన్ సర్వేలో గవర్నమెంట్ అని వన్ సర్వేలో గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది అని చెప్పట్లేరు మాకు. వన్ సర్వేలో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ దాకా ఉంది, ఎంత ఉంది, వాళ్ళు ఏమో ఈ హద్దులు పెట్టలేదు, కనీసం ముందు చెప్పలేదు. తర్వాత కనీసం కూలగొట్టి కనీసం సామాన్లు చదువుకొని కూడా టైం ఇవ్వట్లేదు. కాల్ చేయండి కాల్ చేయండి అని మొత్తం అంతా లైన్ అంతా కూలగొడుతూనే ఉన్నారు మొత్తం. మేము సుఖేందర్ రెడ్డి సార్ దగ్గర కొన్నాం. మేము మేము కొన్నది రెండు వందల ఇరవై గజాలు. ఇది ఇది ఒక్క ప్లాటే నేను కొన్నాము. ఈ హైదరాబాద్ లో ఇవాళనే వచ్చారు, పొద్దున ఐదు గంటలకు ఐదున్నరకు వచ్చారు. వచ్చి రాగానే ఫోన్ చేసారు మాకు. ఈ షాప్ లోకి ఇక్కడ నెంబర్ చూసి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేయగానే వస్తూనే ఉన్నాం మేము. వచ్చే వరకే కూలగొడుతూనే ఉన్నారు వాళ్ళు. కనీసం సామాన్ జరుపుకుంటే వన్ డే నా టూ డేస్ అన్న టైం ఇవ్వండి, కనీసం మాకు నోటీస్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం ఒక ఒక రోజు ముందన్న చెప్పారా, ఒక సామాన్ చదువుకోవాలి కదా. మాకు పర్మిషన్ ఉంది, ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ ఉంది, హౌస్ ట్యాక్స్ కడుతున్నాము. మొన్న రీసెంట్ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకున్నారు మాతోని. ఐదు సంవత్సరాల నుంచి ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, హౌస్ నెంబర్ ఉంది, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చింది కదా మాకు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.